నమః. కదళీఫలం నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య అమృతోపస్త్రణమసి స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. భయ నివారణాయ మాం పాహి మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితమాలా కులదా.
ఇప్పుడు అయ్యగారు.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नోతిభిः सीदसादनं. श्रुतिस्मृतिपुराणानामालयं करुणालयं नमामि भगवत्पादशङ्करं लोकशङ्करम्. अस्मद्गुरुभ्यो नमः. शङ्कारूपेण मच्चित्तं महागणपतये नमः. महासरस्वत्यै नमः. अस्मद्गुरुभ्यो नमः. मम गुरुभ्यो गुरुपादुकाभ्यो नमः. परेभ्यः परपादुकाभ्यः ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమో నమః. సద్గురు పాదుకాభ్యః. జగిత్యాల పట్టణంలోని కృష్ణానగరంలో షిరిడి సాయినాథుని యొక్క ఆలయంలో స్వామి భక్తులందరికీ కొంగు బంగారమై నిలిచి ఉన్నటువంటి విషయం అందరికీ విదితమే. ఆ ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వ్యాస పూర్ణిమను పురస్కరించుకొని మాతల చేత పురుషుల చేత ఒక 108 మంది సామూహికంగా సద్గురు సాయినాథ చరిత్ర పారాయణాన్ని ఇవాళ ప్రారంభం చేసి పౌర్ణిమ వరకు 7 రోజుల సప్తాహ దీక్షగా పారాయణాన్ని ఇక్కడ జరుపుకుంటున్నారు. జరుపుకుంటున్నటువంటిగా ఈ ఉత్సవంలో పాల్గొన్న భక్తులందరికీ, చూసే భక్తులందరికీ, చూపిస్తున్న భక్తులందరికీ సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత మనలో ఉండే అజ్ఞానము నివృత్తి కలిగి జ్ఞాననేత్రము పొంది స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుతూ, అట్లాగే పౌర్ణమి రోజున స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసినారు. అందులో అందరూ పాల్గొనాలని, ప్రతి గురువారం రోజున స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసినారు. పాల్గొనే వాళ్ళందరూ పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా పేరు పేరున అందరినీ సేవా సమితి వారు ఆహ్వానిస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతూ సద్గురు సాయినాథ భగవానికి జై.
జగిత్యాల షిరిడి సాయిబాబా దేవాలయము 1990 సంవత్సరము విగ్రహ ప్రతిష్ఠ పురస్కారం చేసుకొని దానికంటే ముందు 4 సంవత్సరాలు మార్కండేయ మందిరంలో భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని నిర్విరామంగా సాయి బంధువులందరిచే ప్రతి సంవత్సరము ఇందులో జరిగే పారాయణము, అన్నదానము కార్యక్రమాలు విజయంగా సాయి కుటుంబ సభ్యుల మనో సంకల్పము, మంచి మనసుతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. కరోనా నుండి కూడా మనం తప్పించుకొని ఆ బాబా ఆశీస్సుతోటి ఈ సంవత్సరము ఆలయ అధ్యక్షులు శ్రీమాన్ సతీష్ కుమార్ మరియు వారి సతీమణి దంపతుల కరకమొచ్చే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు ఈ నూతనంగా పరంలో మనము పారాయణ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని బాబా మనకు కల్పించాడు. ఎల్లప్పుడూ బాబాను నమ్మండి, బాబా సేవ చేయండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. సాయిరామ్.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా ఉద్దిష్ట మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా ప్రీత్యర్థం గౌరీ పూజాం కరిష్యే.
రాహుగ్రహ ప్రసార సిద్ధ్యర్థే రాహుగ్రహారాధనే వినియోగः. రాహువరిష్ఠే సంప్రాప్తే రాహుపూజాంచకారయేत्. రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుః పీడోపశాంతరే. ఓం కజానశ్చిత్రా భువదూపి సదావృతः సఖా కజాశతిష్టయా పురా ఆనందో కృష్ణరక్రమీదసన్నమాకం పునః పితరం చ ప్రయం సువః. నమో అస్తు సర్పేభ్యో ये के च పృథివీమలో ये అంతరిక్షే దేవితే పృథివ్యः సర్పేభ్యో నమః. ఓం భూర్భువస్వ సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే శూర్పాకారమండలే ధూమ్రవర్ణవస్త్రసహితమాశధాన్యప్రీతికరం భగవంతమదేవతా పక్షదేవతాసహితం రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. అధిదేవతా ప్రత్యదేవతాసహిత రాహుగ్రహస్తు తథాస్తు. కేతుం గృణమన్యే సమంత్రస్య మధుచంద్రస్య కేతుగణో దేవతా త్రిష్టుప్ఛందः మమ అధిదేవతా ప్రత్యదేవతాసహిత కేతుగణప్రసాద సిద్ధ్యర్థే కేతుగ్రహారాధనే వినియోగः. కేత్వరిష్టే సంప్రాప్తే కేతుపూజాంచకారయేత్. కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతరే. ఓం కేతుం కృణ్వన్న కేతవేపేశో మరిజా అపేషసే సమశుద్ధిర్జాతత సచిత్రచిత్రం చితయన్ తమస్మై చిత్రక్షత్రచిత్ర చంద్రంగ ఇంపురువీరం బృహంతం చంద్రచిత్రార్పణతే స్వ బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం భుజర్విప్రాణాం మహిషో మృగాణాం శ్రియనో వృత్రానాగస్వధే నిర్బలానాం భూసోమ పవిత్రమచ్చేత్రే కన్ను. ఓం భూర్భువస్వ సూర్యగ్రహస్య వారిజదిగ్భాగే ధ్వజాకారమండలే చిత్రవర్ణవస్త్రసహిత కురుధాన్య ప్రీతికరం భగవంతం అధిదేవతా ప్రత్యదేవతా సహితం కేతుగణ.